ప్రపంచం ఎంతగా అభివృద్ధి చెందినా మూఢనమ్మకాలు, చిత్ర విచిత్రమైన విశ్వాసాలు మాత్రం నేటికీ మన సమాజంలో కనిపిస్తూనే ఉన్నాయి. పల్లె ప్రజలే కాదు, పట్టణాల్లో చదువుకున్న వారు కూడా కొన్ని సందర్భాల్లో మూఢనమ్మకాలను గట్టిగా పాటిస్తున్నారు. తాజాగా వచ్చిన ఓ పుకారు మహిళలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. సంక్రాంతి పండుగకు కీడు వచ్చిందని దానికి పరిహారం చేసుకోవాలంటూ మహిళలు ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. ఒక్క మగ సంతానం కలిగిన మహిళలు ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మగ సంతానం కలిగిన వారి నుంచి గాజులు తీసుకుని ధరించాలంటూ ప్రచారం మొదలైంది. సంక్రాంతి వరకు ఆ గాజులను ధరించే ఉండాలని కూడా చెప్పుకుంటున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి అందరికీ తెలిసిపోయింది. ఈ ప్రచారం ఎక్కడ మొదలైందో తెలియదు కానీ ఇప్పటికే పల్లెలు పట్టణాలన్న తేడా లేకుండా ప్రతి ఇంటికి చేరిపోయింది. ఇద్దరు కొడుకులు ఉన్న తల్లుల వద్దకు ఒక్క కొడుకు ఉన్న తల్లులు పరుగులు పెడుతున్నారు. వారి వద్ద నుంచి డబ్బులు తీసుకుని గాజులు కొనుక్కొని వేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ ప్రచారం జోరుగా సాగడంతో మహిళలు గాజుల దుకాణాలకు పరుగులు తీస్తున్నారు. ఈ ప్రచారం ఇలా జరగడంతో గాజుల బండ్ల వద్ద వ్యాపారం జోరుగా సాగుతుంది. మహిళలు కూడా ఇది నిజమా కాదా అని తెలుసుకోకుండానే గాజులే కదా వేసుకుంటే తప్పేముంది అని చెప్తున్నారు. దీనికి తోడు గాజుల వలన ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయని అంటున్నారు. మొత్తానికి ఈ సంక్రాంతికి గాజుల గండం ఎపిసోడ్ బాగానే హిట్ అయింది.
పేరు సునీత. సంక్రా ఈ సంక్రాంతికి కీడు ఉన్న ఒక కొడుకు ఉన్న వాళ్ళకి కీడు ఉన్నందువల్ల ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ కాడ డబ్బులు తీసుకొని ఐదు రకాల గాజులు వేయించుకుంటే మంచిదని చెప్పారు. అందువల్ల మేము మా ఫ్రెండ్స్ కాడ, అందరి కాడ, బంధువుల కాడ తీయించుకొని వేయించుకుంటున్నాం.
అంటే ఇది మీకు ఎవరు చెప్పారు ఈ కీడు ఉందని చెప్పండి?
ఫోన్లో, యూట్యూబ్లో అట్లంతా చూసాము. అందరు చెప్పినందువల్ల అలా చేస్తున్నాము సాంప్రదాయం.
కొన్ని గాజులు వేసుకున్నారు ఐదు రకాలు.
వేసుకున్నామండి.
అంటే ఈ ఎన్ని రోజులు వేసుకోవాలని నేను చెప్పేవాళ్ళ
సంక్రాంతికి వెళ్ళే వరకు, ఈ అమ్మ కనుమ పండుగ తర్వాత వరకు వేసుకోవాలంటండి.
ఏమో పెద్దోళ్ళు చెప్పారు, ఇప్పటి నుంచో ప్రతిసారి కూడా వస్తుంది ఈ విధంగా సంక్రాంతికి అనేది వేసుకుంటున్నాం మేము. ప్రతిసారి అంటే వచ్చినప్పుడల్లా వేసుకుంటున్నాం అనమాట. చెప్పినప్పుడల్లా ఒక్కొక్కడికి ఏదన్నా చెయ్యగలుగుతా అనే వాటిని చేసుకుంటున్నాం అంతే.
భయంతో అంటే ఒక్క కొడుకు ఏమైనా అయిపోదా?
కీడు పోద్దని అంతే.
ప్రకృతి పరంగా మా మొదటి నుంచి గాజుల వ్యాపారం నాది పదిహేడు సంవత్సరాలు బట్టి ప్రతి ఏరియా తిరుగుతాను, ప్రతి వార్డు తిరుగుతాను. గాజులు బాగా సేల్ అవుతాయి. ఈ మధ్యన ప్రత్యేకంగా సంక్రాంతి నలభై కానించి ఇద్దరు కొడుకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేయించుకొని వచ్చి నా దగ్గర గాజులు కొంటున్నారు. సేల్స్ చాలా బాగుంది. ఈ గాజుల గురించి చెప్పాలంటే ప్రకృతి పరంగా చాలా విలువైంది, సమయం కాడ దీనికి చరిత్ర కాడ ఉంది. గాజులు వేసుకున్న వాళ్ళంటే అంత సేఫ్టీ ఉంటుంది,
అంటే ఇంతకుముందు అసలు గాజులు బాగా వేసుకున్న వాళ్ళు ఇప్పుడు చూస్తే అందరూ ఒక్క గాజు ఒక రెండు గాజులు అనుకుంటే ఈ గాజులు వేసుకుంటే ఏమైనా ఏమైనా ఆరోగ్యానికి మంచిది ఎట్టా?
చాలా సేఫ్టీ ఉందండి. దీనివల్ల ఎలా అంటే ఒక గాజుల వల్ల ఏదంటే మన గాజుల వల్ల వేడి చర్మాన్ని తగిలి నరాలు కాడ ఎఫెక్ట్ అయిన వాళ్ళకి కాడ చాలా బాగా ఉంటుంది.